ఇక్కడ వస్తుంది వాన, మనం కూర్చోవాలి బస్సులోన.
అందరూ బస్సులోకి వెళ్దాం రండి, పదండి, టైం అయిపోయింది.
అమ్మా నా పేరు మనోహర్ దాస, ఖచ్చితంగా ఉంటుంది నాతో ప్రాస, దాని మీద నా ధ్యాస.
ఒకసారి ఇటు తిరగండి, ఇటు తిరగండి.
అమ్మ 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 అమ్మమ్మ ఏంటి అమ్మ, thank you అమ్మ, thank you thank you అమ్మ, అమ్మ thank you అమ్మ, అమ్మ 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 అమ్మ. ఏం పేరు మీ పేరు?
కనకదుర్గ.
అమ్మ అమ్మ ఏం సార్? సార్ సార్ చిన్నారావు గారు చెప్పినాడు. నాన్న ఒకసారి ఎక్కడికి అక్కడికి వెళ్దామా? ఎక్కడ మెట్ల దగ్గర? మెట్ల మెట్లా మెట్లా దీని పేరు దంబుల్లా, ఈ ఏరియా పేరు. బుద్ధిస్ట్ మ్యూజియం కూడా లోపల ఉందంట, కానీ సమయం లేదు. అమ్మ ఇక్కడ నుంచుందా? రైట్ రైట్, రండి రండి.
తంబోలా అంటే తంబోలా గుర్తొస్తుందండి.
దంబోలా దంబోలా.
నేను ఇప్పుడు బస్సులో ఆయన దంబుల్లా అన్నాడు. It's like hour కిల్లి అన్న. కిల్లి అంటే తాంబూలం కదా. దంబుల్లా లైక్ ఏ తాంబూల.
చిట్టి
సార్ వినాలి, చిన్నారావు గారి తోపు మనకు తీస్తారు స్నాపు. చిన్నారావు నువ్వు అలాగే దుమ్ము లేపు అమ్మా.
చిట్టి ఇలా రా.
రైట్ రైట్
పర్లేదు పర్లేదు పర్లేదు, ఇక్కడ ఇక్కడ నుంచి
సార్, కరెక్ట్గా ఉన్నామా? అందరూ వచ్చారా? మీరు మీరు అలా కొంచెం అమ్మా కాదమ్మా, మీరు అలా కొంచెం గ్యాప్.
కొంచెం గ్యాప్ గ్యాప్.
ఇప్పుడు దాకా చెప్పాను, ఆయన మళ్ళీ చెప్తా, don't worry అమ్మా. మీరు అందరు అందరూ ఏమన్నా అందరు పడుతున్నారా? బస్సులోంచి పడకండి, కింద పడకండి, ఓన్లీ ఫోటోలో మాత్రం పడండి, ఫోటోలో మాత్రం పడండి.
తీయండి.
ఇదిగో చిన్నారావు గారిది తణుకు, పైనుంచి వస్తుంది చినుకు.
Very good, very good.
Guide తొందరగా వెళ్ళకపోతే మనకిస్తాడు వణుకు. మనం ఇందాకే తిన్నాం వేడివేడి పుణుకు,
తినలేదండి, బజ్జీ తిన్నామండి.
అందుకే మార్చామమ్మా. బుజ్జి ఇందాక తిన్నది బజ్జి. సార్ సార్ బుద్ధులు చెప్తున్నాను, ఇప్పుడు బుద్ధుల గురించి చెప్దాం. అమ్మ అట్లే ఉండండి. ఫోటోలు అయినాయి, ఫోటోలు అయినాయి. అయినా మనం అందరం ఒక మాట, చిన్నారావు గారి మాట పెద్దవారు విని మనం చెప్పాల్సింది చెప్దాం. బుద్ధుడు వాళ్ళ అమ్మ పేరు తెలుసుగా, చాలా ఈజీ. కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరుకి చివరి రా పెడితే చాలు, యశోధర అంతే. ఈయన ఈయన ముందు పేరేమిటి? సిద్ధార్థ, అవునా? మరి ఈ ఈ నుంచి నేర్చుకోవాల్సిన విషయాల్లో చాలా ముఖ్యమైనది వైరాగ్యం. వాళ్ళ నాన్నకి ఈయన జాతకం చూపించినప్పుడు చెప్పారు, ఏమని చెప్పారు? ఇతను అయితే పెద్ద కింగ్ అవుతాడు, లేతే ఇదిగో ఎలా అవుతాడు అని చెప్పారు. అమ్మో వీడికి కానీ ఈ ప్రపంచాన్ని రెండో వైపు చూపిస్తే వాడు ఎక్కడ మారిపోతాడో అని ఆయన అంతా సుఖాల్లో రాజభోగాల్లో పెంచాడు.
కానీ మరి ఓ రోజు వాళ్ళ నాన్న బయటికి అమ్మ వాళ్ళ నాన్న బయటికి వెళ్ళినప్పుడు ఈయన బయటికి వెళ్ళాడు. చూస్తే ఒక వృద్ధురాలు, ఒక రోగగ్రస్తుడు, ఒక శవం. ఈయన శవం అంటే తెలియదు, వృద్ధత్వం అంటే తెలియదు. మనం మాకు కూడా మా పెద్ద స్వామివారు ఏమంటారంటే, maybe you deny or accept, you are going to old, you are going to die, whether accept it or not కదా. నిజం కూడా అంటే మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నాలుగు తప్పవు. అది చెప్పడమే ఇండికేషన్ ఆఫ్ బుద్ధ. ఒకసారి మీరందరూ చెప్పండి, జన్మ, మృత్యు, జర, వ్యాధి, దుఃఖ, దోషాను దర్శనం.
దోషాను దర్శనం.
ఈ నాలుగు ఏమిస్తాయి మనకంటే, జన్మ ఇచ్చిందా, జన్మ వచ్చిందంటే మనకి చావు వస్తుంది. ఈ రెండింటి మధ్యలో వృద్ధత్వం వస్తుంది, ఈ రెండింటికి మధ్యలో రోగం వస్తుంది. వీటిని ఎవరూ తప్పించుకోలేరు. కాబట్టి బుద్ధిమంతులు సమయాన్ని ఎలా గడపాలో చెప్పారు. ఒకసారి నమస్కారం మొదలుపెట్టి చెప్పండి. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. ఇది అర్థం చెప్పే ముందు ఏం జరిగిందో చెప్పి మనం వెళ్ళిపోదాం, ఎందుకంటే సమయం తక్కువ ఉంది, సమయం లేదు మిత్రమా అని ఇప్పుడు బాలకృష్ణ అవతారంలో ఉన్నాడు మన గైడు, అందుకని వినేసి వెళ్ళిపోదాం. ఒక ముసలావిడ, డెబ్బై ఏళ్ళు ఉండే ఆవిడ, రైల్లో మేము బృందావనం వెళ్తుంటే ఆవిడ సెల్ ఫోన్ తీసుకుని ఏడు ఎనిమిది ఆ టైంలో ఏదో చూస్తుంది. నేనేమనుకున్నా అంటే పెద్ద ఆవిడ కదా, ఇది హైలీ ఎడ్యుకేటెడ్, ఏదో లవకుశో రామాయణమో భాగవతమో అని అనుకున్నాం. కానీ ఆవిడ ముసల్దే కానీ సబ్జీ తిని పబ్జీ ఆడుతుంది. అందుకని నాకు చాలా కోపం వచ్చి మీరేం చేస్తున్నారు అన్న. అంటే ఆవిడంది, ఆగ్రా దాకా వెళ్ళాలి కదండి, ఆగ్రహించకండి, టైం పాస్ అవ్వాలి కదా అంది. నేనేమన్నాను మీరు వినలే. నేను అన్నాను టైం పాస్ అవడం ఏంటి, మీకు టైమే లేదు, త్వరలో పాస్ అయిపోతారని చెప్పి. మరి నిజమేగా. ఇప్పుడు చెప్పిన శ్లోకం అర్థం ఏమిటి? దగ్గర రండి. ఇప్పటిదాకా చెప్పిన శ్లోకం అర్థమే, మళ్ళీ చెప్పండి. కాలక్షేపో న కర్తవ్యం అంటే don't waste your time. ఎక్కడ కొన్నావు? లలితా జ్యువెలర్సా, కనిష్కాలోనా? నువ్వు ఎక్కడ కొన్నా నిన్ను తీసుకెళ్ళిపోతారు. కాబట్టి వాటి గురించి పెద్ద ముచ్చట్లు పెట్టకండి. వద్దు, నువ్వు తిన నువ్వు తినేది కాజు, నీకు ఉండేది దీని మీద మోజు, కానీ నువ్వు వెళ్ళిపోయేది ఒక రోజు, ఆవిడ పగులుద్ది గాజు, అందుకని కొట్టకు ఫోజు. అది దాని అర్థం. అది అమ్మ. అయితే కాలక్షేపం నా కర్తవ్యం అంటే కాలాన్ని వ్యర్థం చేయకండి. రెండో లైన్ ఏమిటంటే, క్షీణమాయు దినే దినే, రోజు ఆయుష్ కొంచెం కొంచెం తగ్గిపోతుంది.
అదే ఆయుస్.
మూడో లైన్లో యమస్య కరుణా నాస్తి, యముడికి దయలేదు. అయ్యో పాపం మొన్నే వాళ్ళ అమ్మాయి నీళ్ళు పోసుకుంది, వాళ్ళ అబ్బాయి పాలు పోసుకున్నాడు, మొన్నే డూప్లెక్స్ ఇల్లు కొనుక్కున్నారు, మొన్నే కారు కొనుక్కున్నారు, అపార్ట్మెంట్ కొనుక్కున్నారు, డిపార్ట్మెంట్ మారారు, కంపార్ట్మెంట్ దూరారు, అవి ఏం చూడదు అసలు. యమస్య కరుణా నాస్తి, Yama don't have any kindness. When your time is over he pull you like municipality ఎద్దు.
ఆ టైం అనేది ఎలా తెలుస్తుందండి?
ఆ టైం మనకి తెలియదు కాబట్టి ఎప్పుడూ బ్యాగ్ సర్దుకుని రెడీగా ఉండు. బ్యాగ్ సర్దుకోవడం అంటే may this is our mother tongue, maybe you don't understand but I'm explaining about the life. Okay, so thank you. ఇక్కడ మనం సర్దుకుని ఉండడం అంటే ఎవరితో వైరు వద్దు, వైరం వద్దు. ఏం చెప్పాను?
వైరు వద్దు, వైరు
వైరు వద్దు, వైరం వద్దు. నాకు ఈవిడ అసలు నచ్చదండి అనొద్దు, ఈవిడంటే చాలా ఇష్టం అండి అనొద్దు.
బంధం బంధం బంధం.
రెండు
నాకు ఈవిడ అమ్మే, ఈవిడ అమ్మే, అందరూ అమ్మే. వైరు వద్దు, వైరము వద్దు. ఒకవేళ నేను ఇంగ్లీష్లో మాట చెప్తాను, if something is wrong with someone I cannot relate, immediately delete, without late I close my gate, that is their fate. అర్థమైందమ్మా? ఈవిడతో గొడవ అయిందనుకోండి, ఈవిడ దగ్గరికి వచ్చి చెప్పకూడదు. ఆయనతో గొడవ అయితే ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పొద్దు, అక్కడితో వదిలేయండి.
కానీ అదే మారాలండి మనం.
ఎందుకంటే నువ్వు క్యారీ చేయాల్సింది హృదయంలో భగవంతుడి యొక్క దివ్యమంగళ స్వరూపం. అందుకని ఆ స్వరూప గారి స్వరూపం, సుబ్బలక్ష్మి స్వరూపం, ఆ లక్ష్మి అది కాదు. మన లోపల ఎప్పుడూ భగవంతుడి యొక్క రూపము నామము ఉండాలి. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అది ఉంటే ఇంకా గొడవ ఏముందండి?
భారత్ మాతా की, శ్రీలంక యాత్ర की, బుద్ధ భగవాన్ की జై Shriram. Thank you very much sir. ఏం పేరు మీ పేరు?
సుబ్బారావు సుబ్బారావు.
కెమెరామ్యాన్ సుబ్బారావుతో Radha Manohar Das, శ్రీలంక.
మీతో టైం పాస్ మాకు
కదమ్మా ఈ క్వశ్చనే ఏం అమ్మమ్మమ్మ, మీ ఏం పేరు మీ పేరు?
మీతో మీతో గడిపితే టైమే తెలియట్లేదు మాకు.
లక్ష్మి. మా అమ్మ. మీరు అందరూ మా అమ్మలే. అయితే నేను ఒక విషయం చెప్తాను. అయిందమ్మా, మా అమ్మ తోపు, అందుకే స్నాపు, కానీ అంతసేపు
వేస్ట్.
అదన్నమాట. ఒక ఎక్కడంటే పుష్కరాలకి పోయిన పుష్కరాలు గోదావరి. నేను మీలాగే నాకు బోల్డు మంది అమ్మలు కదా, ఆవిడని అమ్మ అంటాను. వాళ్ళ పిల్ల చిన్నది, అది పదేళ్ళు తొమ్మిదేళ్ళు అది ఉండి, ఇప్పుడు ఈవిడ అందే అమ్మ ఇదే క్వశ్చన్.
మీకు ఎలా వస్తుందండి ప్రాసెస్?
ఆ తొమ్మిదేళ్ల పిల్ల, అమ్మా ఎలా వస్తుందమ్మా ఆయనకి అలాగా వెంట వెంటనే పోయిమ్స్లా చెప్పేస్తున్నారు అంది.
అడుగుతారు, ఎవరైనా అడుగుతారు. ఆయన ఎలా మాట
ఆవిడుండి నువ్వే అడుగు అంది. అది లేచి నుంచుని, గురుజీ మీరు ఎలా చెప్తారు అలాగా ఆ వెంట వెంటనే అని అడిగింది. నేను అప్పుడు చెప్పాను, మా అమ్మ భోజనం చేసేటప్పుడు ముద్ద ముద్దగా మెమరీ కార్డు పెట్టేది అన్న.
మెమరీ
అంటే అదేమని తెలుసా, అమ్మా మళ్ళీ వేసేసారే అంది. అదనమాట, అది మళ్ళీ వేసేసారని. కాబట్టి చిన్న లైఫ్ అమ్మా, ప్రశాంతంగా ఉండండి, ఆనందంగా ఉండండి. పట్టుకెళ్ళేది ఏమీ లేదు. ఇక్కడి నుంచి వచ్చినందుకు గెస్ట్ మనం, మనం కావాల్సింది బెస్ట్. చివరికి మన బాడీ పోయేది ఓన్లీ డస్ట్. ఇందాక చెప్పాను కదా మీకు, అది స్తూపం, అది స్తూపం. మనం దేవుడి దగ్గర పెట్టేది దీపం, గొర్రెలు చెప్పేది పాపం, వాళ్ళ దేశానికి శాపం, అందుకే నాకు కోపం. అదన్నమాట.
అది బుద్ధ భగవాన్ని పైన మెట్ల పైన ఏముందో అంతేనా?
ఊరికే సార్ ఆ విగ్రహం పెట్టారు వాళ్ళకి విజన్. చూడండి ఇక్కడ ఏదో వీళ్ళ Sri Lanka media network radio television news paper అంట, దంబుల్లా.
మీరు హైదరాబాద్లో ఏ ఇస్కాన్లో ఉంటారు?
సార్ నేనా యాక్చువల్గా నేను హైదరాబాద్ వచ్చి వెళ్తుంటాను,
యాక్చువల్గా ఎక్కువ ఉండేది.
తిరుపతి.